జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. తెలంగాణలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కోసం ప్రైవేట్ కాలేజీలు ఆందోళన నిర్వహిస్తున్నాయి, బంద్ చేస్తున్నాయి అనుకుంటా. ప్రస్తుతం ధర్నా స్థాయి నుంచి బంద్ వరకు వచ్చినాను. దానికి కాలేజీలతో చర్చించాల్సిన ప్రభుత్వం, పరిష్క సమస్యలు పరిష్కరించాల్సిన ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ప్రభుత్వానికి సహకరించాల్సింది పోయి మీరు బంద్ చేస్తామంటే ఊరుకుంటామా? వచ్చే సంవత్సరం చూస్తా డొనేషన్లు ఎలా వసూలు చేస్తారు, చట్టాన్ని అమలు చేస్తాం అదే. మరి చట్టాన్ని అమలు చేయడమే కదా ప్రభుత్వ విధి. డొనే మీ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అడగకపోతే కాలేజీ యాజమాన్యాలు ఏం చేసుకున్నా, సీట్లు అమ్ముకున్నా, డొనేషన్లు వసూలు చేసుకున్నా, ఫ్యాకల్టీలు లేకుండా కాలేజీలు నడిపించేస్తున్నా ఓకే. మిమ్మల్ని ప్రభుత్వాన్ని బకాయిల కోసం ధర్నా చేస్తామంటే, బంద్ చేస్తామంటే ఊరుకోరు. ఇదే విధానం. ఇది మంచి విధానం కాదు. సొల్యూషన్ చేయండి. చట్టాన్ని అమలు చేయడమే ప్రభుత్వ విధి. అది ఆంధ్ర అన్నా తెలంగాణ అన్నా ఎక్కడైనా సరే. మీరు వాళ్ళు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు వసూలు చేయమ రిలీజ్ చేయమంటే చట్టాన్ని అమలు చేస్తాం, వచ్చే ఏడాది డొనేషన్లు తీసుకుంటారో చూస్తాం అన్ని విధానం అయితే మంచిది కాదు. బేసిక్గా ఇది తెలంగాణ కన్నా ఆంధ్ర కన్నా ఒకటే ఒకేలా వర్తిస్తుంది. బేసిక్గా రెండు వేల తొమ్మిదిలో అనుకుంటాను, నాలుగులోనూ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు ఫీజు రియంబర్స్మెంట్ విధానం. మంచిదే. అప్పటికి అంపశయ్యం మీద ఉన్న ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీ మూతపడ్డానికి సిద్ధం సిద్ధంగా ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు బతికేసాయి. ఒకటి నేను తల్లి నేను నా స్థానంలో కానీ ఆ పిల్లల తల్లిదండ్రుల స్థానంలో మీరు ఒకటే చెప్పండి, పిల్లల తల్లిదండ్రులను అడుగుతున్నా, మీ అబ్బాయికి అరవై వేల ర్యాంక్ వస్తే మీ డబ్బులతో మీరు ఇంజనీరింగ్ చదివిస్తారా? ఫ్రీ ఫీజు రింబర్స్మెంట్ వస్తుందని చెప్పేసి ఇంజనీరింగ్ చదివి ఎంతమంది జీవితాలు పాడైపోయాయి. ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఎక్కడన్నా చదువుతారు, వాళ్ళ మీద పెట్టి పెట్టుబడి ప్రభుత్వానికి నష్టం లేదు, ఆ కుటుంబాలకి నష్టం లేదు. ఎంతమంది ఏటా అరవై వేల మంది ఇంజనీరింగ్ పట్టా అత్యవసర మార్కులతో పుచ్చుకొని బయటకు వస్తే వాళ్ళ కింద ఉద్యోగాలకు వెళ్ళలేరు, పై ఉద్యోగాలు రావు, వాళ్ళ భవిష్యత్ ఏమైపోతుంది? ప్రభుత్వం అనేది ఉచిత పథకాలు, సంక్షేమ పథకాలు అవసరమే, కానీ ఆ జీవితాలు నాశనాలు చేసే విధంగా ఉండకూడదు. ఇది ఖచ్చితంగా అందరికీ చెప్తున్నాను, ఒక తెలంగాణ ప్రభుత్వానికి కాదు. ఎందుకంటే ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలు ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి. ఫ్యాకల్టీ లేకుండానే అడ్మిషన్స్ అడ్మిషన్స్ తీసుకుని పిల్లలకి ఏముంది, కాలేజ్ క్లాస్ లేదు అంటే ఆనందంగా తిరుగుతారు. ఆ వయసు అలాంటిది, వాళ్ళ తప్పు కాదు అది. కాబట్టి ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్లను నియంత్రించాలి. ఇక్కడ పెద్ద ర్యాంక్ వచ్చాక యావరేజ్ స్టూడెంట్స్కి బిలో యావరేజ్ స్టూడెంట్స్ ఇంజనీరింగ్ చేయడం వల్ల వాళ్ళ జీవితాలు పాడవడమే కానీ వాళ్ళకి కలిసి వచ్చేది ఏం లేదు. ప్రభుత్వం క్వాలిటీ ఎడ్యుకేషను ఎలాగే ఇచ్చి కాలేజీలను ఎంకరేజ్ చేసి, తనిఖీలు ఉన్నాయి, బోల్డు అవకాశాలు ఉన్నాయి, పెద్ద నెట్వర్క్ ఉంది ప్రభుత్వ యంత్రాంగం దగ్గర. అవి పని చేస్తే, ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తే సిస్టంలో ఉన్న అన్ని అవకతవకలు సరవుతాయి. కానీ వాళ్ళు పని చేయరు. అక్కడ వాళ్ళ చేత పని చేయించడమే ప్రభుత్వ విధి. అదే తెలంగాణ సీఎం అయినా, ఏపీ సీఎం అయినా ఇంకెవరికైనా అదే వర్తిస్తుంది. కాబట్టి పేరెంట్స్ని ఒకటే అడుగుతున్నా, మీ పిల్లలు దేంట్లో నిష్ణాతులు దాంట్లో వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వాళ్ళ మీద బలవంతంగా చదువు రుద్ది వాళ్ళ జీవితాలు నాశనం చేయకుండా పాతికేళ్ళు వచ్చేసరికి వాళ్ళు ఒక పనికిరాని పట్టా పుచ్చుకొని బయటకు వచ్చాక జీవితంలో ఎటు వెళ్ళాలి, నాలుగు నాలుగు రోడ్ల కూడల్లో నించుంటే చివరికి ఎటు వెళ్ళడానికి అర్థం కాని పరిస్థితిలో ఉంటాడు. కాబట్టి దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ప్రభుత్వం కూడా బెదిరింపు ధోరణితో కాకుండా మీరు కరెక్ట్గా పనిచేయండి, మీ యంత్రాంగం చట్టాన్ని అమలు చేయండి. అమలు చేసి ఎక్కడెక్కడైతే ల్యాప్సెస్ ఉన్నాయో ఇంజనీరింగ్ కాలేజెస్ క్లోజ్ చేయించండి, చేసి క్వాలిటీ ఎడ్యుకేషన్ని ఇచ్చేయండి. అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి. ఇది విధానం. కానీ బెదిరించడాలు, యుద్ధాలు చేయడాలు వల్ల ప్రజా సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చదువుకునే ప్రతి విద్యార్థి అందమైన భవిష్యత్తు కావాలి. దానికి తగ్గట్టుగా కెరీర్ ప్లానింగ్ పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా భాగస్వాములు అవ్వాలి. వాళ్ళు చదువు చెప్పిన టీచర్స్ కూడా అందులో భాగస్వాములు అవ్వాలి. ప్రభుత్వాలు ఆ పిల్లల కెరీర్ ప్లానింగ్స్ తగ్గట్టే ఎడ్యుకేషన్ పాలసీస్ రూపొందించాలి. అంతేగాని బెదిరింపులు, భయ, బ్లాక్మెయిలింగులతోటి ప్రభుత్వాలు పనిచేస్తే అది మంచి విధానం అయితే కాదని కోరుకుంటూ వందే మాతరం, జై హింద్.